అంబేద్కర్ జయంతి సందర్భంగా ఐబీ చౌరస్తాలో నూతనంగా ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తారని చెప్పారు. అలాగే రాళ్లవాగు పక్కన కరకట్ట నిర్మాణంకు శంకుస్థాపనతో పాటు పలు పథకాలకు శ్రీకారం చుడతారని తెలిపారు. మాతా శిశు ఆసుపత్రి నిర్మాణం పనులను పరిశీలిస్తారని, అక్కడి నుండి ఓపెన్ టాప్ జీప్లో water tank, Jagadamba centre, main road, అర్చన చౌరస్తా మీదుగా బహిరంగ సభ స్థలం వరకు ర్యాలీ కొనసాగుతుందన్నారు. సభలో కొత్త పథకాలను మంత్రులు ప్రకటించే అవకాశాలున్నాయని తెలిపారు. క్రమశిక్షణ కార్యకర్తలు పార్టీకి బలమన్నారు. ఎనభై ఐదు శాతం మంది రైతులకు రుణమాఫీ జరిగిందని, సన్నవడ్లకు బోనస్, ఉచిత బస్సు ప్రయాణం, ఉచితంగా రెండు వందల యూనిట్ల విద్యుత్, ఉచితంగా సన్నబియ్యం పంపిణీతో ప్రజలకు ఆర్థిక ప్రయోజనం చేకూర్చామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం విచ్చలవిడిగా అప్పులు చేయడం వల్ల ప్రస్తుత ప్రభుత్వం ఆర్థికంగా సతమతమవుతుందన్నారు. డంపు యార్డ్ సమస్యకు పరిష్కారం లభిస్తోందని భరోసా ఇచ్చారు. వేంపల్లిలో ఇండస్ట్రియల్ పార్కు కోసం బలవంతంగా భూములు లాక్కోవడం లేదని వివరించారు. మహాప్రస్థానం మంగళవారం నుంచి వినియోగంలోకి వస్తుందని, నిరుపేదలకు ఉచితంగా అంత్యక్రియలు జరిగేందుకు వెసులుబాటు ఇస్తున్నామని తెలిపారు. అక్కడే డెత్ సర్టిఫికేట్ ఇస్తారని అన్నారు. తాను చేసే అభివృద్ధి పనులకు వక్రీకరిస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఈ సమావేశంలో డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, ఇతర నేతలు పాల్గొన్నారు.
ఇప్పటివరకు మంచిర్యాల నియోజకవర్గం జిల్లా గడిచిన ఐదారు సంవత్సరాల నుంచి పార్టీ కార్యక్రమమైన ప్రభుత్వ ఈ మన పదం పదిహేను నుంచి ప్రభుత్వ కార్యక్రమం ఏదైనా కూడా మంచిర్యాల నుంచి మొదలైంది. ఇది కూడా మంచిర్యాల మళ్ళీ మొట్టమొదటి నియోజకవర్గం కంప్లీట్ అయిపోయింది. నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఈ శాసనసభ హెడ్ క్వార్టర్కు సంబంధించిన మటుకు ఈ కార్యక్రమం కన్క్లూడ్ చేసే కార్యక్రమం ఉంది. దీన్ని అందరి మంత్రులు రావాలి కాబట్టి వాళ్ళతో పాటు దీనికి కొన్ని అఫీషియల్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. అఫీషియల్ ప్రోగ్రాంలో భాగంగా కరకట్టలు కానివ్వండి, సిక్స్ లేన్ కానివ్వండి, ఈ బ్రిడ్జిలు కానివ్వండి, ఇట్లా మన అక్కడ హాస్పిటల్ కానీ చాలా ఉన్నాయి, పంచాయతీ నుంచి ఉన్నాయి. అన్ని రేపు stones, foundation stones work start చేసేవి అన్నీ ఉన్నాయి. అన్ని వర్క్లు స్టార్ట్ అయ్యి సగం కూడా అయిపోయింది ఇప్పటికి. వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు చేద్దామని అవడం జరిగింది. ఈ రకంగా దీనికి వచ్చేది భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, బీసీ వెల్ఫేర్ మరియు ట్రాన్స్పోర్ట్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఇలా ఐదుగురు వస్తున్నారు. ఈ ఈ కార్యక్రమానికి ఇంకో కార్యక్రమం ఏది తీసుకున్నాం సార్, దానికి సంతోష్ రుద్ర సంతోష్ గారు వస్తున్నారు. ఆ మేడం ఏదైతే మౌంట్ ఆఫ్ లేకు సిక్కుందట ఆమె రాలేకపోతుంది. రెడ్డి గారు వస్తున్నారు.
ఈ రకంగా మళ్ళీ మంచిర్యాల ఒకసారి చరిత్రకు ఎక్కుతుంది. ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ చరిత్రలో మళ్ళీ ఒకసారి మంచిర్యాల నియోజకవర్గం ముందుంటుంది. సరిగ్గా మా వాళ్ళకు అసలు ఇక అలవాటు అయిపోయిందో లేకపోతే ట్రైనింగ్ అయిపోయిందో తెలియదు కానీ ఏ ప్రోగ్రామ్ గంటలున్నా సమయం రోజున్నా ఒక్క రోజున్నా గంటలున్నా ప్రోగ్రాం మాత్రం నూటికి నూరు శాతం విజయవంతం అవుతుంది. వాళ్ళు మా హైదరాబాద్లో కూడా మాకు అట్టే ఇస్తాను, ఒక దినము లేకపోతే దినన్నర ఈ రకంగా ఇచ్చిన కూడా ప్రోగ్రాంలు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ, అంటే రాత్రి పగలు క్రమశిక్షణ అంటే డిసిప్లిన్ అంటే ఆర్మీ వాళ్ళు కూడా మా దగ్గర నేర్చుకోవాలి డిసిప్లిన్, అంత డిసిప్లిన్గా పనిచేస్తారు మా వాళ్ళు. ఇది నేనన్నది కాదు, రాష్ట్ర నాయకులు చాలా మంది అన్నారు. అదేవిధంగా సహకరిస్తున్న ప్రజలు తప్పకుండా నూటికి నూరు శాతం వాళ్ళు నూటికి సహకరిస్తున్నారు. ఇంతవరకు ఇంత చిన్నది తీసుకున్నా ఇంత పెద్దది తీసుకున్నా ఇంతవరకు ఏ కార్యక్రమం కూడా ఫెయిల్ కాలేదు. రేపటి ప్రోగ్రాం కూడా మధ్యాహ్నం మిట్ట ఎండ అంటే మిట్ట మధ్యాహ్నం ఎండ అయినా కూడా రేపటి ప్రోగ్రామ్ చూడండి. ఈ ప్రోగ్రామ్ చూసినాక ఎంతమంది ఏంటని లెక్కలు కూడా చెప్పండి. నలభై వేల కన్నా ఒక్క మనిషి తక్కువ అయితే నాకు చెప్పండి, లెక్క పెట్టండి. అది ఇవాళ మళ్ళీ మార్చిన ప్రోగ్రాం. నేను రాత్రి అంతా చెప్పి మళ్ళీ పొద్దుగాల మార్చుకొని మళ్ళీ పొద్దుగాల మళ్ళీ చెప్పి మళ్ళీ చేంజ్ చేసి టైములు చేంజ్ చేసి అయినా కూడా మా వాళ్ళు ప్రిపేర్ అయిపోయారు. అంటే అంత వార్ ఫుటింగ్ వేసి అంత బాగా తప్పకుండా వాళ్ళందరికీ.